అనంత విశ్వం కూడా తన చుట్టూ తాను తిరుగుతుందా అంటే అవునని తాజా పరిశోధనలో కొంతమంది శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది కాబట్టే రాత్రింపగళ్ళు ఏర్పడుతున్నాయి. చంద్రుని వంటి ఉపగ్రహాలు మొదలుకొని గ్రహాలన్నీ తమ చుట్టూ తాము తిరుగుతూనే ఉంటాయి. పాలపుంత కూడా తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. విశ్వానికి భ్రమణం అనేది లేదన్నది ఇప్పటిదాకా నమ్ముతూ వచ్చిన సిద్ధాంతం. అది నిత్యము అన్ని దిశలకు సమానంగా విస్తరిస్తుంటుందన్నది శాస్త్రవేత్తల భావన. కానీ అది నిజం కాదంటోంది తాజా పరిశోధన ఒకటి. విశ్వం కూడా తన చుట్టూ తాను తిరుగుతుందని ఈ పరిశోధన పేర్కొంది. విశ్వం ఒక భ్రమణం పూర్తి చేయడానికి 50,000 కోట్ల ఏళ్లు పడుతుందని ఆ పరిశోధన తేల్చింది. దాని అధ్యయన వివరాలను రాయల్ ఆస్ట్రోనామికల్ సొసైటీ జర్నల్లో ప్రచురించారు. తాజా పరిశోధనకు హవాయి యూనివర్సిటీలోని ఆస్ట్రానమీ ఇన్స్టిట్యూట్కి చెందిన ప్రొఫెసర్ ఇస్ట్వాన్ జపూది సారథ్యం వహించారు. అంతరిక్ష శాస్త్రానికి సంబంధించి ఇప్పటిదాకా అతిపెద్ద ప్రహేళికల్లో ఒకటిగా మిగిలిపోయిన హబుల్ టెన్షన్ పరిష్కరించేందుకు కూడా ఇది దోహదపడుతుందని శాస్త్రవేత్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.